నమస్తే, మీరు చూస్తున్నది NireekshanaNews. నేను మీ magic Raja. Ramagundam N T P C Medipalli centre నుండి ఓసిపి ఫోర్ వెళ్లే వైపు చేపడుతున్న రోడ్డు వెడల్పు పనుల్లో భాగంగా మంగళవారం మున్సిపల్ అధికారులు అన్నపూర్ణ కాలనీలోని బీఆర్ఎస్ నాయకులు మాజీ కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి ఇంటి బాల్కనీని కూల్చివేశారు. అది చూసి తట్టుకోలేని రమణారెడ్డి సతీమణి హైమావతి సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే స్థానికులు ఆమెను ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. కాగా ఈ విషయమై మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి మాట్లాడుతూ తన ఇంటిని కూల్చివేయవద్దని ఈ నెల పదవ తేదీ వరకు హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా మున్సిపల్ అధికారులు వాటిని ఖాతరు చేయకుండా కూల్చడం జరుగుతోందని తెలిపారు. గౌరవ న్యాయస్థానాలను కూడా గౌరవించకుండా హైకోర్టు ఆర్డర్స్ను ధిక్కరిస్తే ఇక సామాన్యులకు న్యాయం ఎక్కడ ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు. ముందుగా రోడ్డు వెడల్పు అని చెప్పిన మున్సిపల్ అధికారులు ఇప్పుడు అనుమతులు లేవని చెబుతున్నారని, ఈ ramagundam కార్పొరేషన్లో ఎనభై శాతం ఇళ్లకు అనుమతులు లేవని వాటన్నింటినీ కూల్చివేస్తారా అని ప్రశ్నించారు. అనుమతులు లేకుంటే పెనాల్టీ వేసి డబ్బులు కట్టించుకోవాలి కానీ కూల్చివేత ఏమిటి అని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు కౌశిక్ హరి మాట్లాడుతూ అవసరం లేని చోట ఎనభై ఫీట్ల రోడ్డు వేస్తామని ఇళ్లను కూలుస్తూ ramagundam ఎమ్మెల్యే రాక్షసానందం పొందుతున్నారని ఆరోపించారు. మేడిపల్లి సెంటర్ రోడ్డు ఇప్పటికే రెండు భారీ వాహనాలు వెళ్లే విధంగా విశాలంగా ఉందని, ఇంకా వెడల్పు చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ramagundam ఎమ్మెల్యే ఈ ప్రాంతానికి ఒక కొత్త ఫ్యాక్టరీ తెచ్చింది లేదు, ఒక కొత్త ఉద్యోగం ఇచ్చింది లేదు గాని కూల్చివేతలు చేపడుతూ ప్రజలను మాత్రం భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు.
ఏదైతే ప్రజాపాలన అని చెప్పుకొని వచ్చినటువంటి ఈ యొక్క రేవంత్ సర్కార్లో ఈ ramagundam కాన్స్టిట్యున్సీలో ఈ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అసలు ఈ ఊర్లో ఉన్న జనాలందరి మీద పగబట్టినట్టుగా ఎవరు కూడా ఆయన గెలిచి ఇరవై నెలలు అవుతుంది, ఒకరు కూడా నిద్రపోకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రతి ఒక్క రంగాన్ని ఈ ప్రాంతంలో నిర్వీర్యం చేసే ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. అరే ఇక్కడ నువ్వు పుట్టక ముందే ఆయనకు అనేక ప్లాంట్లు వచ్చినాయి, అనేక వ్యవస్థ ఉన్నది, డెవలప్మెంట్ అవుతూ ఉన్నది. నువ్వు వచ్చి జనం నీకు పెద్ద ఎత్తున ఓట్లు ఇచ్చి గెలిపించినందుకు నువ్వు ప్రజలకు అభయం ఇచ్చి నేనున్నా భయ్ మీరు సుఖంగా ఉండండి అనే విధంగా ఉండాలి. కానీ ఇవాళ నువ్వు ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చింది లేదు, ఒక కొత్త ఉద్యోగం కల్పించింది లేదు. ఉద్యోగాలు వస్తేనే, కొత్త ప్రాజెక్టులు వస్తేనే ఇక్కడ ఉపాధి పెరుగుతుంది, వ్యాపారం పెరుగుతుంది. కానీ నువ్వు అన్ని రోడ్లు ఉన్నాయి కూలగొట్టి, ఇల్లు కూలగొట్టి, ఏ వాడల ఏ ఇల్లు కూలగొట్టలే. ఇవాళ గోదావరిఖనిలో మొదలుపెట్టినావు. నువ్వు బాగా మెచ్చుకునేటువంటి నీ గురువు అని చెప్పుకునే రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలనే నువ్వు కూలగొట్టినావు.
ఇవాళ వాళ్ళని కూలగొట్టి టెనెంట్ వాళ్ళకి ఏమంటున్నావు, వీళ్ళ కిరాయికి ఉండమంటున్నావు. లక్ష్మీనగర్లో ఏం అవసరం ఉండే కూలగొట్టడానికి? ఇవాళ నువ్వు నివాసం ఉన్నటువంటి బేగం బజారు, బడీ చౌడి ఇవన్నీ ఎట్లా ఉంటాయి అక్కడ? ఇక్కడ ఏ విధంగా ఉన్నది? గోదావరికల్లా నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే, ఓన్లీ గోదావరికల్లా నాలుగు లక్షల జనాభా ఉన్నప్పుడే ఆ గోదావరిఖనిలో మనకు పండుగ వస్తే మనిషికి మనిషికి తాక్కుంటా పోయే సందర్భం ఉండే. అయినా కానీ అప్పుడు సరిపోయింది. ఇవాళ అసలు ఎంప్లాయీలందరూ రిటైర్ అయ్యి వెళ్ళిపోయినరు. అన్నీ కూడా నీకు ఇవాళ టూలెట్ బోర్డులు కనబడే వ్యవస్థలు ఇవాళ నువ్వు రోడ్లు వెడల్పు చేసి కూలగొడతా ఉన్నావు. ఇవాళ ఎన్టీపీసీకి వచ్చిన మేడిపల్లి సెంటర్లో ఇప్పటికి ఉన్నటువంటి రోడ్డుకే రెండు లారీలు పడతాయి. కొంచెం కంఫర్ట్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే అయిపోయేది. ఈ రోడ్డు పొంటి ఏం పోతుంది అనుకుంటాడు? నాకు తెలిసి అయితే చచ్చిపోయిన వాళ్ళు శవాలే ఈయనగా కొట్టబోతారు తప్పించి ఇంకో పని అయితే లేదు. ఓసీ ఫోర్ ఉన్నప్పుడే ఇక్కడ మనము కమాను పెట్టేసుకున్నాం. ఎందుకు ఈయనకెళ్ళి హెవీ వెహికల్ రావద్దని పెట్టుకున్నాం. ఇక్కడ ఇంతకంటే ఇంకేం చేస్తావు నువ్వు? నువ్వు కూలగొట్టుడు, మేము బీఆర్ఎస్ హయాంలో తెచ్చిన వంద కోట్లను పట్టుకొని నువ్వు ఎగురుడు కూలగొట్టుడు చేసుడు తప్పించి నీ దగ్గర ఇంకేమి లేదు. నువ్వు ప్రజలను హింసిస్తా ఉన్నావు, భయపెడతా ఉన్నావు తప్పించి ఇంకే రకమైనటువంటి నీ దగ్గర లేదు. మేము అప్పుడు రా ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులు రెండు వందల యాభై కోట్లు మన దీంట్లో వచ్చినాయి అమృత నిధి కింద. అదేవిధంగా వంద కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి కింద వచ్చినాయి, యాభై ఏడు కోట్ల రూపాయలు డిఎంఎఫ్టీ కింద వచ్చినాయి. గవే పైసలు పట్టుకొని నువ్వు తిరుగుతున్నావు, చేస్తున్నావు. నువ్వు ఇవాళ ramagundamలో కూడా అట్లనే, అదే అక్కడ ఒకసారి పోయి చూడండి కనబడుతుంది. ఒక డ్రైన్ కడతా ఉన్నాడు, ఆ డ్రైన్ మూడు ఫీట్ల, ఆ పాత ఇండ్ల కంటే మూడు ఫీట్లు ఎత్తు అయిపోతారు. మరి వరదచ్చిన నీళ్ళన్నీ ఎట్లా పోతాయి? నువ్వు ramagundamలో అదే పని చేస్తున్నావు, మేడిపల్లిలో అదే చేస్తున్నావు, గోదావరికల్లా ప్రతి వాడకు అదే పని చేస్తున్నావు. నువ్వు ఉద్యోగాలు నీ మెడికల్ కాలేజీలో మెడికల్ కాలేజీలో ఏమేమి దురాఘాతాలు అయితేనే అక్కడ పట్టించుకునేది లేదు. అలా ఎంప్లాయీలను వేధిస్తూ ఉన్నారు. నువ్వు ఒక సూపరింటెండెంట్ పెట్టుకొని ఆమెతోటి అనేక అవినీతి పనులు చేసుకుంటా నువ్వు వండుకుంటా నువ్వు ఎక్కడ పోయినా కానీ ఓసీ ఓసీ ఫైలో పోతున్నావు, వసూలు చేసుకున్నావు. ఎన్టీపీసీ బూడిద పేరు మీద వసూలు చేసుకుంటున్నావు, టోల్ మీద వసూలు చేసుకుంటున్నావు. ఇవన్నీ చేసుకుంటే తింటే తిండి పోయి అని సపోర్ట్ మేము చెప్పేకాడికి చెప్పినావు, నువ్వు తింటావు, నువ్వు తిను. కానీ ఈ మంది మీద వాడు ఎందుకు ఇబ్బంది పెడతావు? ఇప్పటికైనా కానీ పోయిన దసరాకు మొదలు పెట్టినావు, దసరా అంతా గోదావరిఖని నాశనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వినాయకుల పండుగ జరుగుతూ ఉన్నది. నీకు గోదావరికల్లా మొన్న లక్ష్మీనగర్లో వినాయకుని ఉన్నాడు, అక్కడనే కూలగొట్టుడు మొదలుపెట్టినావు. గోదావరికల్లా ఇప్పటికి మూడోసారి నువ్వు పోల్లు వేస్తున్నావు, మళ్ళీ మూడు ఫీట్లు జరగాలంటున్నావు. ఎవరిని చూసి బెదిరించుడు? ఏ మీరు ఎవరి దగ్గరికి పోవద్దు, పోతే మీకు ఇంకా ఐదు ఫీట్లు తీస్తా. ఎవరిని భయభ్రాంతులకు గురి చేసుకుంటే ఎవరి దగ్గర పోకుండా అడ్డుపడకుండా నువ్వు ఈ విధంగా ఎన్ని రోజులు చేస్తావు? నీ అసలు ఎమ్మెల్యేలు చాలా మంది పోయినరు. నువ్వు ఇప్పటికి రెండేళ్ళు అయిపోయింది, ఇంకో రెండేళ్ళు అయితే నీ పని ఖతం అవుతుంది, నువ్వు వీడు ఉండటమే కాదు. దయచేసి ఇప్పటికైనా దీని అనుకున్న అధికారులు భయంలో పెట్టుకొని పనిచేయండి. మీరు ఇవాళ ఒక ఆయన అండా చూసుకొని మీరు చేస్తారు కావచ్చు అధికారులు, కానీ ఇది చాలా దుర్మార్గం. ఇన్ని వందల మందిది ఇల్లు కూల కొడతా ఉంటే వాళ్ళకి ఎంత కష్టమవుతుంది. ఒక ఇల్లు కూల కొట్టినోనికే తెలుస్తుంది ఆ విలువ. నువ్వు ఇది చిన్న కంపౌండ్ వాళ్ళ అయినా కానీ కట్టుకోవాలంటే ఇబ్బంది. ఇవాళ ఏమున్నాయి ఈ బిజినెస్లు అన్నీ? ఇలా ఏం బిజినెస్లు ఇవన్నీ?
కింద పడిపోయింది. గణపతి ఎవరు కాదు,
ఎంత అధ్వానం! ఇవన్నీ వినాయకులు జరుగుతూ ఉన్నాయి, ఇంత రష్ ఉన్నది, ఇక్కడ గులగొడతా ఉన్నారు. ఏదైనా ప్రమాదం అయితే ఎవరు బాధ్యులు? అరే నువ్వు ప్రాపర్గా మెయింటైన్ చేయి భయ్.
హాస్పిటల్ పంపించారు.
ఎందుకు ఒక ఊరు మీద కక్ష కట్టినట్టే చేరుపుతానో తప్పించి ఒక రాక్షసునిలాగా నీ వ్యవహారం ఉన్నదని చెప్తా ఉన్నా నేను. ఈ పద్ధతి మార్చుకోవాలి. ఇప్పటికైనా ramagundam కాన్స్టిట్యున్సీలో ఉన్నట్టు ప్రజలందరూ కూడా బయటికి రండి. మనం భయపడి భయపడిన రోజులు భయపడుతూనే ఉంటారు ఎవరైనా కానీ. దయచేసి ఈ పద్ధతి మార్చుకోవాలని అధికారులు కూడా దయచేసి ఆలోచించండి. ఈ విధంగా దుర్మార్గం పండుగల పూట కూలగొట్టుడు, గరీబో నీళ్ళన్నీ కూలగొడతా ఉన్నారు. ఇది ఏం మరి ఇక్కడ ఏం చేసుకుంటారో? ఈ తొబ్బ పంటి పోయి ఇంకేమైనా చేసుకునేది ఉన్నదా? ఏం అవసరం ఈ ఊళ్ళో? ఇంకా ఇంకా ఇంతకంటే పెద్ద రోడ్డు చేసుకొని ఏం చేసుకుంటారు? ఇళ్ళల్లో ఒక్కొక్కరు పేషెంట్లు అయ్యి పరిశాన్ అవుతా ఉన్నారు. ఇది ఈ పద్ధతి మానుకోవాలి.
నేను రెండు వేల పదహారులోనే పర్వేంజ్ ఇల్లు కట్టడం జరిగింది. ఇల్లు కట్టుకున్నప్పుడు నాకు రోడ్ వైడింగ్ రోడ్ అనేది మాస్టర్ ప్లాన్లో ఎనభై ఫీట్లు ఉండే ఎనభై ఫీట్లు ఉంటే నేను మేడం సెంటర్ నుండి నేను నలభై ఫీట్లు ఇల్లు కట్టుకున్నాను. ఒక బాల్కనీ మాత్రం ముందుకు వచ్చింది, అది సెట్ బ్యాక్ అవుతున్నాను. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఏమంటారు అంటే ఆ సెంటర్ సెంటర్గా అంటున్నారు, ఆ సెంటర్ పోల్ సెంటర్ పోల్గా అంటున్నారు. ఇప్పుడు సెంటర్ పోల్ వేసారు, రెండు పెద్ద పెద్ద డ్రైన్లు దాదాపు ఐదు ఫీట్లు ఇంటూ టెన్ ట్వెల్వ్ ఇంటూ లోతు పెద్ద డ్రైన్ కట్టిర్రు, ఆ పక్క డ్రైన్ కట్టిర్రు. డ్రైన్ తర్వాత ఐదు ఫీట్ల తర్వాత మేము ఇల్లు కట్టుకున్నాం. మనం ఏమనుకుంటామంటే సెంటర్ నుంచే తీసుకున్నాం మెజర్మెంట్, అవతల డ్రైన్ ఉన్నది, డ్రైన్ తర్వాత దాదాపు పది ఫీట్ల ఇల్లు కట్టుకున్నాం అంతే అనుకుంటాం కదా. ఇప్పుడు అధికారులు వచ్చేదంటే సెంటర్ సెంటర్ కాదు, పది ఫీట్ల జరుగుతాం, తొమ్మిది ఫీట్లు జరుగుతుంటారు. అప్పుడు పెట్టిన సెంటర్ కూడా మున్సిపల్ అధికారులు కేటాయించిందే కదా. మరి అప్పటి కరెక్టా ఇప్పటిది కరెక్టా మేము ఏమనుకోవాలి? దాని మీద మేము హైకోర్టు కూడా జరిగింది. హైకోర్టుకు పోయి మేము ఆల్రెడీ స్టేటస్ తెచ్చుకోవడం జరిగింది. మాకు టెన్త్ వరకు కోర్టు ఆర్డర్ ఉంది, పది తారీఖు వరకు కోర్టు ఆర్డర్ ఉంది. దీనిలో ఏమున్నదంటే క్లియర్గా రాశారు హైకోర్టు జడ్జి గారు. ఏం రాశారంటే యాంటిల్ ఫర్దర్ ఆర్డర్ రాసిండు, యాంటిల్ ఫర్దర్ కోర్టు ఆర్డర్ రాశారు. అంటే కోర్టు నిర్ణయం వచ్చే వరకు మీరు ఎలాంటి ఇల్లును కూడా ముట్టుకునే హక్కు మీకు లేదన్నారు. కోర్టు ఆర్డర్ ఉన్న ఇల్లు విధ్వంసం చేస్తున్నారు అంటే మీరు కోర్టు ఆర్డర్ను కూడా అంటే చట్టాన్ని కూడా మీరు ధిక్కరిస్తున్నారు. ప్రజలు అంటే మోసం చేశారు, అబద్ధాలు ఆడారు, కోర్టు వేసారు, గెలిచారు ఇంత అన్నగారు చెప్పినట్టు. కానీ మీరు అత్యున్నతమైన హైకోర్టు మన హైదరాబాద్లో అంటే మన రాష్ట్రంలో ఉన్న హైకోర్టును కూడా మీరు ధిక్కరిస్తున్నారు అంటే చట్టాన్ని ధిక్కరిస్తున్నారు. మరి మీరు ఎవరు గమనిస్తారు? మీరు ఎవరి మాట అంటారు? ఇది నియంత్రణ పాలన, నియంత్రిత పాలన, అసలు మీ ఉద్దేశం ఏంది? అది మాకు క్లారిటీ కావాలి. ఇంకోటి ఏమంటే అధికారులు ఏమంటున్నారు, మున్సిపల్ అధికారులు ఈ రోడ్డు పక్కకు పెట్టండి, రోడ్డు తర్వాత చూద్దాం, ఎనభై ఫీట్లు అంటారు, తర్వాత చూద్దాం. కానీ ఆ డీవియేషన్ అంటారు, డీవియేషన్ ప్లాన్ ప్రకారం లేదంటున్నారు. నేను రేపు ఆర్టీఐ అప్లై చేస్తా, హైకోర్టు ద్వారా అవసరం అనుకుంటే డీవియేషన్ అనేది గోదావరిఖని ప్రాంతంలో మొత్తం ఎన్ని వేలు ఎన్ని వేల ఇళ్ళు ఉన్నాయి, ప్రతి ఇంటికి ఏ ఎన్ని ఇళ్ళకి పర్మిషన్ ఉంది, ఎన్ని ఇళ్ళకి పర్మిషన్ లేదు, ఎన్ని ఇళ్ళకి మీరు ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, ఎన్ని ఇళ్ళు డీవియేషన్ అయ్యి అవి కావాలి. నేను ఐదు ఫీట్లు కాదు పది ఫీట్లు కాదు ఇల్లు మొత్తం తీసేసుకుంటా. కానీ నా ఇల్లు అయితే ఎట్లా అక్రమంగా అధికార బలంతో కూలుస్తా ఉన్నారో గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కూడా ఏదైతే డీవియేషన్ తప్పకుండా వాళ్ళు చర్య తీసుకోవాలి, లేకపోతే మాత్రం ఊరుకుండలేదు. నా ఆవేదన కలిగేస్తున్నా, మీ కోపమో శక్తి వేరే కాదు నాకు. కానీ ఇప్పటికైనా ఆలోచించ మానవ దృక్పథంతో ఆలోచించి ఈ యొక్క విధ్వంసం కూడా ఆపాలని కోరుతున్నాను.
మన nireekshana NEWS ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.